ఎందుకు ఉండదు అని అడుగుతున్నా. ఇప్పుడు మీరు తీసుకొని పోతున్నారు, రేపు పట్టుకుంటారు,
మా దగ్గర గిట్ట ఉంటుంది మేడం కాబట్టి చూపిస్తాము,
ఒక్కొక్క నిమిషం.
ఎవరన్నా పట్టుకుంటారు, మీరు ఏం చూపిస్తారు?
ఆన్లైన్లో తీసుకుంటాం మేము బిల్లు. బిల్లు ఉంటుంది.
మరి ఏం చూపి
బిల్లు ఇవ్వగానే వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ కంటైనర్ బాక్సులో పోయి
ఆన్లైన్ లో మీ ఫోన్ లో తీసుకున్నది లేదు సార్, చూపి ఆన్లైన్.
చూపిస్తాము.
ఎందుకంటే అది రోడ్డు మీద పోయినాక మాకు బాధ్యత.
అదే అదే మీకు ఉందంటున్నారు కదా, ఎవరు ఇచ్చారు మీకు? గవర్నమెంట్ ఇచ్చిందంటారు, చూపి అదే
గవర్నమెంట్
గవర్నమెంట్ ఇచ్చింది బరాబర్ రూల్స్ తోటి బండి నెంబర్ కొట్టినా వెళ్ళిపోతుంది.
మరి ఒకసారి.
ఇగో
Sand sale management monitoring system date 18వ తారీఖు 1వ నెల. అప్పటి వరకు
అంతవరకు
అప్పటి
మీకు వ్యాలిడ్ ఉంది.
పనిచేస్తాం,
వరకు వాళ్ళు ఇచ్చింది.
ఓకే, మీకు 3వ తారీఖు ఇవ్వాలదా ఇది?
అంతలోపు కొట్టుకోవచ్చు.
నిన్నది
నిన్న వెళ్ళింది కాబట్టి నిన్న వెళ్ళింది.
3.
నిన్న ఆన్లైన్లో వెళ్తుంది మేడం 12 గంటలకు.
మేము నైట్లో వెళ్ళొస్తాం.
ఎవరు ఇచ్చారు? Telangana mineral development corporation limited వాళ్ళు మీకు ఇది ఇచ్చారు. ఇది ఇప్పుడు ఎవరన్నా ఆపితే మీకు
రేవంత్ రెడ్డి ఇచ్చిండు మాకు.
ఇది కాదు మేము చూపించేది, వాళ్ళు ఇస్తారు మాకు.
రేవంత్ రెడ్డి.
ఇది ఆన్లైన్ కొట్టుకున్న తర్వాత మళ్ళీ బిల్లు కొట్టిస్తారు, మళ్ళీ లోడ్ అయినట్టు బిల్లు ఇస్తారు వాళ్ళు మాకు.
నీటిపారుదల శాఖ మంత్రి ఆయన కాడ ఉంది కాబట్టి ఆయనకే సంబంధం, రేవంత్ రెడ్డికే సంబంధం ఇది. ఇంకా ఎవరికి మంత్రి పదవి ఇవ్వలే కాబట్టి
రేవంత్ రెడ్డి డైరెక్ట్ రేవంత్ రెడ్డి అకౌంట్లోనే పోతుంది.
ఇప్పుడు ఇదంతా ఎవరికి సంబంధం మరి? ఇసుకంతా
రేవంత్ రెడ్డికే సంబంధం ఇది. నీటిపారుదల శాఖ మంత్రి ఉంటే దానికి ఆయనకు సంబంధం ఉంటది కాబట్టి పోస్ట్ ఎవరికి ఇవ్వలే కాబట్టి రేవంత్ రెడ్డికే ఉంటది. రేవంత్ రెడ్డి గల్లనే పడిపోతాయి డబ్బులు మొత్తం ఇవి.
కొన్ని ఇప్పుడు ఒక ట్రక్కు ఎంత వస్తుంది?
ఇవన్నీ
మీరు ముందు మీరు ట్రక్కు చెల్లిస్తారు, మీరు పైసలు వచ్చినాక వీళ్ళకి ఇస్తారు.
మేము ఫస్ట్ ఆన్లైన్ cut అయినాకనే మాకు డీడీ వెళ్తుంది ఇంటూ.
ఫస్ట్ ట్రక్ ఆన్లైన్ డబ్బులు కట్ అయినాకనే
మీరు ఎంత కడతారు ఒక ట్రక్కు
మేము 16,500 కడతాం డీడీకి.
మొత్తము? అంటే మీకు 16,500 డీడీ కడితే మీకు ఇసుక నింపాలి, ట్రక్కు నింపాలి.
అంటే దాని స్టోరేజ్ ఎంత ఉంటుంది, దాని టన్నేజ్ ఎంత ఇవ్వాలి అంతవరకే ఇస్తారు వాళ్ళు.
ఎన్ని టన్నులు మీకు?
దాని మీద ఉంటుంది డీడీ మీద 32 టన్నులు వస్తుంది.
30? డీడీ మీద ఉన్న దానికి వేసుకున్న దానికి కూడా తేడా ఉంటుంది.
లేదు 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 మేడం, సేమ్ అదే ఇస్తారు మాకు. ఎక్కువ తక్కువ వస్తే ఆడ ఇది వేస్తలేరు కదా.
మీకు ఎంత వస్తుంది లాభం
మాకా 2,000 3,000 మిగులుతున్నాయి లారీకి.
ఈ నుంచి?